నా పేరు మట్టయ్య అండి, ఆలకుంట మట్టయ్య. ఆ సొసైటీ క్వారీ అండి. ఆ క్వారీ నుంచి ఆ క్వారీ అనేది ఇదివరకు లోగడ ఎన్టీ రామారావు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇచ్చారు. ఆ ఇచ్చిన తర్వాత రెండు వేల పదకొండు వరకు నడిచింది. ఆ తర్వాత మళ్ళీ ఆ క్వారీ పక్కన కూడా వాళ్ళు లేబర్ ఇల్లు ఉన్నాయని చెప్పి దాన్ని మా క్వారీ రద్దు చేశారు. ఆ రద్దు చేసిన తర్వాత మూడు నాలుగు సంవత్సరాలు మట్టి ఏ పని లేదు, ఏమి లేదు. ఆ తర్వాత మళ్ళీ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక అప్లికేషన్ పెడితే ఆ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు కూడా మాకు ఇవ్వలేదు. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నాం. అప్లికేషన్ పెట్టుకుంటే ఇరవై ఆరు బై రెండులో క్వారీలో అప్లికేషన్ పెట్టాం. దాంట్లో పెట్టిన తర్వాత అక్కడ లోకల్గా కాంట్రాక్ట్ వేరే పద్దెనిమిది మంది కాంట్రాక్ట్ వర్క్ చేసుకుంటున్నారు. మాకు అనేటప్పటికల్లా ఎన్ఓసి లేదు, అడవి కోరి అని చెప్పి అడ్డం అడ్డం చెబుతున్నారు మాటలు. కలెక్టర్ గారు కూడా చెప్పుకున్నాము. మన మైలవరంలో ప్రజా ప్రజా దర్బార్ ఉన్నప్పుడు మైలవరంలో చెప్పాము. ఆ తర్వాత చెప్పినా కూడా మైలవరం ఎం కలెక్టర్ గారు చెప్పినా కూడా ఎంఆర్ఓ గారు ఎన్ఓసి ఇవ్వట్లేదు. అందుకోసం మళ్ళీ ఈరోజు కలెక్టర్ గారి దగ్గరకు వచ్చాము. అది మా బాధలు.
మాది ఇబ్రహీంపట్నం నాలుగు ఊళ్ళలో కలిసి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీ రామారావు గారు మాకు జీవో ఇచ్చాడు కోరి కొట్టించుకోమని. మా అందరికి సొసైటీ పన్నెండు ఎకరాల పదిహేను సెంట్లు Sri Maruti Rama quarry worker labour contractor cooperative society లిమిటెడ్తోని మాకు ఇచ్చారు క్వారీ. అది రెండు వే రెండు వేల ఎనభై నాలుగులో కలెక్టర్ గారు హరినారాయణ గారు, దయాచారి గారు, సబ్ కలెక్టర్ గారు, కృషి జగన్నాథరావు గారు మాకు ర్యాంపు, క్వారీ, క్రషరు మొత్తం పన్నెండు ఎకరాల పదిహేను సెంట్లు అప్పచెప్పారు ఆ రోజుల్లో. అప్పటి నుంచి రెండు వేల ఎనభై నాలుగు నుంచి రెండు వేల పదకొండు వరకు క్వారీ నడిచింది. నడిచిన తర్వాత పబ్లిక్ అయిపోయిన తర్వాత వాళ్ళు బ్లాస్టింగ్ పర్మిషన్ ఇవ్వక క్వారీ ఆపుకున్నారు. ఆపిన తర్వాత మాకు ఎక్కడ క్వారీ దొరకలే. రెండో క్వారీ అప్పటి నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు తిరిగాము. మాకు ఎక్కడ ఏ క్వారీ దొరకలా, మాకు ఎవరు ఎలవ చేయలే. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై నాలుగున మళ్ళా మారుతిరామ సొసైటీతో మళ్ళీ ఏరే జీవో నెంబర్ ముప్పై రెండు పదమూడు పెట్టి రిజిస్ట్రేషన్ చేయించి డీడీ గారు మాకు ఇచ్చారు, కోఆపరేటివ్ సొసైటీ డీడీ గారు. అక్కడి నుంచి మైనింగ్ ఆఫీస్కి తిరిగాం, మైనింగ్ ఆఫీస్కి తిరిగాం, కలెక్టర్ ఆఫీస్ కాడికి తిరిగాం. క్వారీ ఎక్కడైనా ఉంటే చూసుకోమన్నారు. మాకు క్వారీ దోలాడి చేసేపటికి రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఏడో నెల వరకు దోలాడుకున్నాం. దోలాడుకున్న తర్వాత ఒక క్వారీ అనేది మాకు అక్కడ లోయ క్వారీ, జీ కొండూరు మండలం లోయ క్వారీ ట్వంటీ సిక్స్ బై టీలో మేము పెట్టుకున్నాం. పెట్టుకుంటే వాళ్ళు మైనింగ్ వాళ్ళు డబ్బులు కట్టించుకున్నారు నాలుగు లక్షల ఎనిమిది వేలు క్వారీ కొట్టుకోమని. కట్టుకున్న తర్వాత వాళ్ళు ఏం చేశారు, తర్వాత వేరే పెమ్మసాని శ్రీధర్ గారు అనే ఆయనకి సపోర్ట్ చేసి మాకు రానియకుండా అడ్డుపరిచారు.
మీకు ఏమను ఏం కావాలనుకుంటున్నారు?
ప్రభుత్వం మా క్వారీ మేము కొట్టుకుంటామని మేము కోరుకుంటున్నాం.
ఉమ్.
మాకు మాకు ఇంక ఎలవో చేయలే, ఎలవో చేయమని మేము చేస్ మేము తిరుగుతున్నాము. తిరుగుతుంటే మొన్న మైలవరంలో ప్రజా దర్బారులో పెట్టినప్పుడు కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు వచ్చి కొండూరు ఎంఆర్ఓ గారికి జీవో ఇవ్వమని ఆయన చెప్పి వెళ్ళారు. ఏది ఇక్కడ పర్మిషన్ ఇచ్చేసేయి, అది ఏదో రెవెన్యూ కోరి అని ఇవ్వమంటే ఆయన ఇవ్వలా, ఇవ్వకుండా నేను రాసేమని అంటున్నాడు. దానికోసం మళ్ళా మేము కలెక్టర్ గారికి చెప్పడానికి వచ్చాం.
మాకు తర మా తరతరాలు కూలి పని చేసుకుని బతుకుతున్నారు. ఇంకా మాతోనే అంతమైపోవాలి కదండి. మా పిల్లలకి చదివేయాలి కదా. మళ్ళీ బయట పనులకి వెళ్ళాలన్నా చదువు లేని ఏ పని లేదు. ఒక ఒక పదివేలు రావాలన్నా పదో క్లాస్ చదువు ఉండాలంట. అందుకే మేము చదవలేదు. ఇంకా పైన మా పిల్లలు చదివేయాలంటే మాకు సొంతంగా ఏదో కోరీలు ఇచ్చుకుంటే మా పిల్లలను అభివృద్ధి చేస్తాం కదా. మా పిల్లలకి సాయం చేస్తారని నమ్మకంతో నేను ఇక్కడికి వచ్చాను. చేస్తారని తిరుగుతున్నాము. ఇంకా వాళ్ళ ఇష్టం, ఇంకా ఏం చేస్తారో మాతోనే అనగదీస్తారో లేదు మా పిల్లలకి అనగదీస్తారు. ఇంకా ప్రభుత్వం వదిలేము. కలెక్టర్ గారికి అడుగు నేను అడుగుతున్నా, మాతోనే పోయి పోవాలి, మా పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని. అదండి.
ప్రజాదర్బార్లో కలెక్టర్ గారు మీకు ఏం చెప్తారు? మొన్న మైలవరంలో కలిసారంట కదా.
వెళ్ళారండి. అప్పుడు నేను కొద్దిగా హాస్పిటల్లో ఉన్నాను అండి. వెళ్ళారంట, మా వాళ్ళారంటే చేస్తానన్నారంట, న్యాయం చేస్తామన్నారంట. ఇంకెన్ని రోజులు అంటే పిల్లల జల్ల వేసుకుని మేము తిరగాలంటే ఆడ తిరుగుతామండి. ఒంటరి మనుషులు మొగాళ్ళు అయితే తిరగలరు, పిల్ల జల్ల మేము తిరగలేము కదండి. పొద్దునకి వచ్చి సాయంత్రం వరకు వెళ్తే పిల్లలు ఆగగలరండి. మేమైతే ఒక పూట తిని డబ్బులు ఉంటే తింటాం, లేకపోతే లేదు నీళ్ళు తాగి వెళ్తాము. పిల్లల్ని ఎలాగ చూసుకుంటారు రోడ్లో తీసుకొచ్చి. అందుకే మా పిల్లల గురించే నా మా పిల్లలు భవిష్యత్తు భవిష్యత్తు బాగు చేస్తారని నమ్మకంతో వచ్చాం. న్యాయం చేయండి.